మన సొంతోడే మనం దేకనప్పుడు ఇంక పక్కోడు దేకుతాడా? ఎవ్వడు దేకడు. సరే, కష్టమో సుఖమో మన కాళ్ళ మీద మనం పని చేసుకుని బతుంటే కూడా ఓర్స్తలేరు జనాలు కొంతమంది. ఈ ఓర్వని జనాలు ఎలా ఉన్నారంటే ఇక చెప్పలేము వాళ్ళ పరిస్థితి. సరే, కష్టపడి ఏదైనా మనం పని చేస్తున్న జాబ్లో ఏదైనా ఒక చిన్న మిస్టేక్ అయితే అక్కడ మన మేనేజర్ వాళ్ళతో దమ్దమ్, నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, ఇది చేసావు, అది చేసావు, అన్నీ మూసుకొని పని చేస్తున్నాం, పని చేస్తూ నడిపిస్తున్నాం కుటుంబాన్ని. కుటుంబంలో, స్కూళ్ళలో పిల్లల చదువులు, ఆరోగ్యాలు, జ్వరాలు, రోగాలు, ఏంది బా ఈ మగోని జీవితం. అందులో ఈ లవ్ మ్యారేజ్ అసలే చేసుకోవద్దు. Love love love. Tenth బాగానే చదువుతాం, ఇంటర్లో ఏదో అమ్మాయి పరిచయం అవుతుంది, డిగ్రీలో అయితే ఆవేశంలో ఏదో నాకు అయ్యి వాడొద్దు, ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ వద్దు, అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వద్దు, ఇది నా క్యాస్ట్ కాదు, అది నా క్యాస్ట్, క్యాస్ట్ చూడము, మతం చూడము, కులం చూడము, వీరి అమ్మా నాన్న వద్దంటాము, వారి అమ్మా నాన్న వద్దంటాము, ఎవరిని వద్దంటాం. లాస్ట్కు ఏదో మనం పీకి పడదింగుతాం అన్నట్టు లేచిపోయి పెళ్ళి చేసుకుంటాం. లేచిపోయి పెళ్ళి చేసుకున్నాక ఇప్పుడు కనబడతాయి సుక్కలు. అటు వీళ్ళ తరపున ఎవరు రారు, అటు వాళ్ళ తరపున ఎవరు రారు, అటు పక్కింటోడు మాట్లాడాడు, అటు ఎవడు మాట్లాడు, అటు కష్టానికి రారు, అటు సుఖానికి రారు. దయచేసి నేను చెప్తున్నా, లవ్ మ్యారేజ్ అస్సలు చేసుకోకండి. ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయితే అసలే వద్దు. ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మీ కులం, మీ మతం వాళ్ళని లవ్ చేయండి. లవ్ చేసి వాళ్ళ అమ్మా నాన్నను యాక్సెప్ట్ చేయండి, అంగీకరించేటట్టు మీరు హోప్ ఇవ్వండి. నాకు తెలిసిన అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకోనికి ప్రయత్నం చేయండి భయ్య. ఈ లవ్ మ్యారేజ్ వద్దే వద్దు. ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చుక్కలు.